మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించడానికి, మీ మాటలు వినడానికి మాకు ఇచ్చిన మహా గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ధైర్యపరచండి, బలపరచండి, ఆశీర్వాదమునిచ్చి నడిపించమని. అయా, కీర్తన ధ్యానాంశాలు మేము వింటూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా బలపడే భాగ్యము దయచేయమని, వింటున్న మా శ్రోతలందరికీ చక్కని శ్రేష్టమైన ఆశీర్వాదమును బలమును అనుగ్రహించి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినంలో 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు ధ్యానం చేశాం. రక్షణ అనేటువంటి భాగంలో మొట్టమొదటి భాగం 4వ అధ్యాయం 1-2 వచనాలు, రెండో భాగంలో 3-4 వచనాలు పరిశుద్ధపరచబడుట అనే భాగం. ఈ 3-4 వచనాల్లో మూడో వచనాన్ని వ్యక్తిగత పరిశుద్ధత అని పిలుస్తారు. నాలుగో వచనం వ్యక్తిగత కృప లేదా వ్యక్తిగత మంచితనం. ఈ వ్యక్తిగత పరిశుద్ధత మూడో వచనం, వ్యక్తిగత మంచితనము లేదా వ్యక్తిగత కృప నాలుగో వచనం. ఈ రెండింటినీ కలిపి పరిశుద్ధపరచబడుట అనే భాగంగా మనం ధ్యానించబోతున్నాం. మొట్టమొదట మూడో వచనాన్ని మనం చూస్తే కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం అండి. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించును. ప్రియులారా, ఈ యొక్క శ్రేష్టమైన మాటను మనం జాగ్రత్తగా గమనిస్తే వ్యక్తిగత పరిశుద్ధత విషయంలో, అంటే పరిశుద్ధత అంటే భక్తిహీనత నుండి వేరు చేయబడి దేవుని కొరకు ప్రత్యేకించబడుట, వ్రతము లేదా నాజీరు లేదా డెడికేషన్, ప్రతిష్ట అని మనం పాత నిబంధన కాలంలో చదువుతాం. అంటే అర్థం ఏంటంటే ఇక ఆ పనికి తప్ప మరి ఏ పనికి వినియోగించని స్థితి ప్రతిష్ట అంటే. అలాగే ఇక్కడ యెహోవా తన భక్తులను తనకు ఏర్పరుచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. మొదట దేవుడు ఒక వ్యక్తిని భక్తి గలవానిగా చేసి తరువాత ఆయన కోసం ప్రత్యేకించుకుంటాడు. ఇందులో మనకి 2 రకాలైన విషయాలు కనిపిస్తాయి. ఒకటి, లోకంలో ఉన్న మనల్ని రక్షించబడి లేదా రక్షణ ఇచ్చి సంఘంలో చేరుస్తాడు. ఇది అందరికీ సంబంధించింది, అంటే సాధారణమైన రక్షణ. ఇక సంఘంలో చేర్చబడిన మనలో కొంతమందిని దైవజనులుగా, కొంతమందిని వాక్యం చెప్పేవారుగా, కొంతమందిని పాటలు పాడేవారుగా, కొంతమందిని వాయిద్యాలు వాయించేవారిగా, కొంతమందిని సాక్ష్యం చెప్పేవారిగా, ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధానంలో ప్రత్యేకపరిచి ఇది ప్రత్యేకమైన తలాంతులిచ్చి దేవుడు తన పరిచర్యకు వినియోగించుకుంటారు.
సంఘంలో చేర్చబడడం అనేటువంటిది అందరూ సాధారణమైన రక్షణ పొంది సంఘంలో చేర్చబడాలి, అందరికీ ఒకే రకమైన రక్షణ భాగ్యం. రెండవది, సంఘంలో చేర్చబడిన మనం ఏ రీతిగా ప్రత్యేకించబడతామనేది దేవుడు చెబుతున్నారు. కాబట్టి ఇది సాధారణ రక్షణ విషయంలో, వ్యక్తిగత రక్షణ విషయంలో అని చెప్తున్నాడు. అది తన ప్రజలను తన కొరకు ఆయన ఏర్పరుచుకొనుచున్నాడని తెలుసుకోమంటున్నాడు ఆయన. అంటే ఈ వ్యక్తిగతమైనటువంటి పరిశుద్ధత ఆయన మనల్ని ఏర్పరుచుకున్నాడని విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే తన భక్తులను తనకు ఏర్పరుచుకొనుచున్నాడని ఆ మాటలో ఏర్పరచుకొనుట, దీన్ని పేలాహ అని అంటాం హిబ్రూ భాషలో. పేలాహ అంటే ప్రత్యేకపరచు లేదా వ్యత్యాసపరచు. అంటే ఏర్పరచుకోవడం అంటే లోకములో చాలామంది ఉన్నారు, వారిలో నుండి మనల్ని దేవుడు ప్రత్యేకపరిచాడు, మనల్ని ఆయన సెపరేట్ చేశాడు. ఒకసారి తిమోతి పత్రిక 2వ అధ్యాయములో 2:19 ఆ మాటలు మనం చూస్తాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 2:19 అండి. అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు, ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది. అంటే తన ప్రజలను ఎరిగిన వాడుగా తన ప్రజలను ఆయన ఏర్పరచుకున్నాడని మాట చూస్తున్నాం. ద్వితీయోపదేశ కాండం 7:6 కూడా మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 6వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. నిన్ను లేదా నన్ను లేదా మనల్ని తన సొంత జనాంగంగా దేవుడు ఏర్పరచుకున్నాడు తన కొరకు. లోకంలో చాలామంది ఉన్నారు. లోకంలో అనేక మంది ఉన్నతులైన వారు, అనేక మంది జ్ఞానము కలిగిన వారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కాదని దేవుడు మనల్ని ప్రతిష్ఠ చేసుకుని తన బిడ్డలుగా తన రక్షణ భాగ్యాన్ని మనకిచ్చి తన వారసులుగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కొరింథీ మొదటి పత్రిక 1వ అధ్యాయం 26 నుండి 30 వచనాలు మనం చూస్తే అక్కడ చాలా స్పష్టంగా రాసుకొచ్చాడు. ఎవరెవరిని దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎవరెవరిని ఎందుకు ఏర్పరచుకున్నాడు విషయాన్ని కూడా అక్కడ మనం చూడొచ్చండి. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం 26 నుంచి అండి. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకముల నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అలాగే ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ప్రియులరా, లోకములో జ్ఞానులైన వారిని విడిచిపెట్టేసి వెర్రి వారిని, మనలాంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకే లోకం దృష్టికి మనం వెర్రి వాళ్ళలా కనిపిస్తూ ఉంటాం. బలహీనులైన మనల్ని, నీచులైన మనల్ని, తృణీకరించబడిన మనల్ని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇది మన గొప్పతనం కాదు, ఆయనే మనల్ని ఏర్పరచుకున్నాడంట. పూర్వకాలంలోనే మనం పుట్టకముందే, జగత్తు పునాది వేయబడక మునిపే మన పట్ల దేవునికి ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాలండి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు కలిపి ఉన్నాయి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. చూసారండి, మనమేదో నా గొప్పను బట్టి నేను రక్షించబడ్డాను, నా భక్తిని బట్టి, నా విశ్వాసాన్ని బట్టి రక్షించబడ్డానని మనం అనుకుంటున్నాం. కాదండి, దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే మనందరి పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, ప్రతి వ్యక్తి పట్ల ఒక అద్భుతమైన ప్రణాళికను దేవుడు కలిగి ఉన్నాడు. సో అలా కలిగి ఉన్నాడు కనుకనే మనము ఖచ్చితంగా దేవుని యొక్క రక్షణలోకి వచ్చాం, దేవుని కొరకు నిలబడ్డాం. అలాగే యాకోబు పత్రిక 2:5లో 2:5 అండి యాకోబు పత్రిక, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అంటే లోక విషయంలో ఒకవేళ తక్కువగా మనం ఉన్నా దేవుని దృష్టిలో మనల్ని చాలా ఉన్నతమైన వ్యక్తులుగా దేవుడు ఏర్పరచుకున్నాడు. బైబిల్లో చాలామంది భక్తులను అలాగే ఏర్పరచుకున్నాడు. మనల్ని కూడా మన దగ్గర ఏదో ఉందని కాదు, భక్తి ఉందని కాదు, కానీ తన ఉచితమైన కృపచేత దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. చివరిగా పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం అండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. కాబట్టి మనం దేవుడు ఏర్పరచుకున్న జనాంగం, మనం దేవుడు ప్రత్యేకపరిచిన జనాంగం. లోకంలో చాలామంది ఉన్నా నిన్ను నన్ను మన అందరినీ కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన రక్షణ ఇచ్చి ఏర్పరచుకున్నాడు. ఆ రీతిగా మనం దేవుని కొరకు ఏర్పరచబడిన జనాంగముగా జీవించాలి. ప్రత్యేకమైన జనాంగముగా మనం ఉద్యోగం చేసినా, పని చేసినా, ఏ పనిలో ఉన్నా కూడా క్రైస్తవులము, దేవుని బిడ్డలము కనుక ఒక ప్రత్యేకమైన జనాంగముగా మనం జీవిస్తూ దేవునికి మహిమ కలిగే విధంగా మన యొక్క భక్తి జీవితం ఉండాలని కోరుతూ నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.